Welcome to Nasute channel. Hi friends, నమస్తే, వనక్కం, ఆదాబర్సే. ఈరోజు మన టాపిక్ ఏందో తెలుసా? చైనా రికార్డును దాటేశాం. చైనా పేరిట ఉన్న రికార్డును భారత్ దాటేసింది. అదేదో గొప్ప రికార్డు కాదండోయ్, దేశానికి తలవంపులు తెచ్చే రికార్డు. వాయు కాలుష్యంలో అత్యధిక మరణాలు సంభవిస్తున్న దేశంగా గత ఏడాది చైనాను భారత్ మించిపోయినట్లు గ్రీన్ పీస్ అధ్యయనంలో వెల్లడైంది. గాలిలో విషవాయువులు కలుస్తుండడం ద్వారా 2015లో ప్రతిరోజు భారత్లో 3283 మంది మరణించారట. ఇది చైనాలో 3233 మంది మాత్రమే ఉంది. delhi వంటి పెద్ద పెద్ద నగరాలన్నీ విషవాయువులకు నిలయాలుగా మారాయని అధ్యయనంలో ఆందోళన వ్యక్తం చేసింది. అటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ సమస్యలపై దృష్టి సారించకుండా అలసట వహిస్తున్నాయని, ఫలితంగా ప్రతి ఒక్కరిలో శ్వాసకోశ సంబంధ వ్యాధులు ప్రబలుతున్నాయని అధ్యయనం వెల్లడించింది. అన్ని నగరాలతో పోలిస్తే ఢిల్లీలో పరిస్థితి దయనీయంగా ఉందని కూడా సర్వే పేర్కొంది. పారిశ్రామిక ఉద్గారాలు, పొలాలను తగులబెట్టుట, చలికాలం ప్రభావం కారణంతో ఇది కాస్త మరింత ఎక్కువైందని వెల్లడించింది. గత ఏడాది ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా delhi ప్రపంచంలో అత్యంత కాలుష్య నగరంగా పేర్కొన్న విషయం తెలిసిందే. భారత్తో పోల్చినప్పుడు చైనా వాయు కాలుష్యాన్ని తగ్గించే విషయంలో చాలా బలంగా ఉందని, కఠినమైన నిబంధనలు అమలు చేస్తుందని సర్వే అభిప్రాయపడింది. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే మా nasute ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.